ఇంకా ఒత్తిడి చేస్తే
అంటే మరి వీటిని కట్టడి చేయడానికి ప్రభుత్వం ఏం చేయలేదా?
ప్రభుత్వం కట్టడి
ఎందుకంటే ఇప్పుడు ఈ సమస్య చాలా చోట్ల వస్తుంది. ఎందుకంటే ఒక్క దగ్గరికి వెళ్ళటానికి వాళ్ళు ఇష్టపడట్లేదు డాక్టర్స్. లేదు ఇంకా డాక్టర్స్ మనకున్న వాటిలో మన సేవలు ఉపయోగించుకోవాలన్న తాపత్రయం ప్రభుత్వానిది. ఈ మధ్యలో పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు.
కట్టడి చేయలేమండి. ప్రజాస్వామ్యంలో మీరు ఈ పని చేయాలని ఎవరి మీద ఒత్తిడి చేసి చేయడానికి లేదు.
రైట్.
మేము వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం, మీరు పవిత్ర వృత్తిలో ఉంటున్నారు, వెళ్ళాలి, ఆ ప్రాంతానికి వెళ్ళాలి. మళ్ళీ ఒక సంవత్సరం పాడేరు మొన్న అదే చేశాను నేను. పాడేరుకు మీరు వెళ్ళండి, 1 year తర్వాత 1.5 year తర్వాత మళ్ళీ తీసుకొస్తామని చెప్పి కాస్త ఆ నోబుల్ దీంతో పనిచేస్తున్న వాళ్ళని పంపడం జరిగింది.
ఓకే.
పులివెందుల ప్రాంతానికి పోవడానికి సిద్ధపడట్లేదు, ఎందుకంటే రాజకీయ కారణాలు కావచ్చు, అక్కడ ఉండడానికి పరిస్థితులు బాగుండవు, దౌర్జన్యాలు చేస్తారు.
రైట్. ఓకే.
అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళలేకపోయారు. ఆయన గన్ పాయింట్లు ఎవరినైనా ఏదన్నా చేయగలిగిన వ్యక్తి తీసుకెళ్ళలేకపోయారు.
ఓకే.
ఇదే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ పిల్లలు చదవాలి, దాని తగిన స్కూల్ ఉండాలా, వాళ్ళు ఉండడానికి ఇల్లు ఉండాలి.
అవును. హ్మ్.
అందుకని ఏదైనా జిల్లా కేంద్రాలన్నా ఎన్నుకో ఉండాలి, అవకాశం ఉన్న చోట ఇది చేసుకో ఉండాలి.
హ్మ్.
అది కాకుండా ఈ రకంగా చేశారు. ఈ ఫ్యాకల్టీని తీసుకెళ్ళడం బిగ్గెస్ట్ ఛాలెంజ్. రాజీనామా చేసేస్తారు. ఇప్పుడు సెకండరీ హెల్త్ మీద నేను స్పెషల్ ఫోకస్ పెట్టాను.
హ్మ్. ఓకే.
మన రాజోలుకి ఒక అక్కడ రాజకీయాల కారణాల వల్ల గత ప్రభుత్వం ఒత్తిళ్ల కారణంగా ఎవరో రాజీనామా చేసి వెళ్ళారు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఒకరిని కాంట్రాక్ట్ బేసిస్లో ఇంటర్వ్యూ చేసి తీసుకున్నాం.
ఓకే.
రాజోలు పోస్టింగ్ ఇస్తానే పోలేదు. మళ్ళీ తర్వాత కొన్ని నెలలకి మళ్ళీ ఇంకోరిని తీసుకున్నాం, రాజోలు పోస్టింగ్ ఇస్తే పోలేదు, రిపోర్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఒత్తిడి చేయగలమా?
రైట్. అవును. అది వాళ్ళ ఇష్టం కదా అది.
బలవంతంగా పంపగలమా?
హ్మ్.
వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఉంది కదా వ్యక్తి ఎవరికైనా, అది డాక్టర్లకు కూడా వర్తిస్తుంది కదా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి మనం పరిస్థితుల్ని అంచనా వేసి దానికి అనుగుణంగా నడుచుకోవాలా, దానికి అనుగుణంగా మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలా.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఈరోజు మళ్ళీ ఇప్పుడు దాదాపు 7,000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఇది ప్రభుత్వ కళాశాలల మీద.
హ్మ్. మెడికల్ కాలేజీలకి.
దానికోసం మేము ప్రైవేట్ తర్వాత నిర్వహణ ఖర్చు 100 నుంచి 150 కోట్లు ఉంటుంది.
ఓకే.
ఇవాళ పరిస్థితులు ఆర్థిక పరిమితుల్లో.
అంటే